జెకర్యా గ్రంథము పన్నెండవ అధ్యాయము పదో వచనాన్ని మనము చదువుకుందాం. దేవుని బిడ్డలారా,
దావీదు సంతతి వారి మీదను,
దావీదు సంతతి వారి మీదను
యెరూషలేము నివాసుల మీదను
యెరూషలేము నివాసుల మీదను
కరుణ నొందించుచు
కరుణను పొందించు
ఆత్మను విజ్ఞాపన చేయు ఆత్మను నేను కుమ్మరింపగా వారు తాము పొడిచిన
ఆత్మను విజ్ఞాపన చేయు ఆత్మను నేను కుమ్మరింపగా వారు తాము పొడిచిన నా మీద దృష్టి ఉంచి ఒకడు
నా మీద దృష్టి ఉంచి ఒకడు తన యొక్క కుమారుని విషయమై దుఃఖించినట్లు
తన కుమారుని తన యొక్క కుమారుని విషయమై దుఃఖించునట్లుగా తన జ్యేష్ఠ పుత్రుని విషయమై ఒకడు ప్రలాపించునట్లుగా అతని విషయమై
దుఃఖించునట్లు తన జ్యేష్ఠపుత్రుని విషయమై ఒకడు ప్రలాపించునట్లు అతని విషయమై దుఃఖించుచు ప్రలాపింతురు.
అతని విషయమై దుఃఖించుచు ప్రలాపింతురు. దేవుని బిడ్డలారా, ఇక్కడ రాయబడ్డటువంటి ఈ మాట పరిశుద్ధాత్మ దేవుడు ప్రవచన రూపంలో రాయించబడుతున్నటువంటి మాట, రాస్తున్నటువంటి మాట, ఇది ప్రవచనము. దేవుని బిడ్డలారా, ఇక్కడ రాయబడుతున్నటువంటి మాట, ఇక్కడ కరుణ నొందించే ఆత్మ, విజ్ఞాపన చేసే ఆత్మ దావీదు సంతతి మీదికిని, అదేవిధముగా యెరూషలేము యెరూషలేములో నివాసము చేయు వారి మీదికిని వస్తుందని లేఖనాలు సెలవిస్తా ఉన్నాయి. దేవుని బిడ్డలారా, దావీదు సంతతి వారి మీదికి కరుణ నొందించు ఆత్మ, విజ్ఞాపన చేసే ఆత్మ వచ్చినప్పుడు, లేకపోతే యెరూషలేములో నివసించే వారి మీదికి కరుణ నొందించు ఆత్మను విజ్ఞాపన చేసే ఆత్మ వచ్చినప్పుడు వారు ఏం చేస్తారో ఇక్కడ రాయబడ్డది. దేవుని బిడ్డలారా, వారు ఏ విధంగా ఉంటారో ఇక్కడ రాయబడ్డది. వాళ్ళు ఏం చేస్తారంటే దేవుని బిడ్డలారా, వారు పొడిచిన వాణ్ణి చూస్తూ, దేవుని బిడ్డలారా, వారు పొడిచిన వాణిని చూస్తూ పెద్ద కుమారుని పోలి కోల్పోతే, జ్యేష్ఠుని కోల్పోతే ఎంతగా ప్రలాపిస్తారో, ఎంతగా ఏడుస్తారో, ఎంతగా వారు దుఃఖిస్తారో, ఆ విధంగా దినమున ఆ ప్రభువును చూస్తూ, ఆ పొడిచిన వాణిని చూస్తూ ఏడుస్తారని ప్రవచిస్తా ఉన్నాడు గ్రంథకర్త. ఇక్కడ పొడిచిన వారు ఎవరంటే దేవుని బిడ్డలారా, ఇక్కడ చూసినట్లయితే ఈ మాటలో మనం ఆలోచన చేసినట్లయితే గ్రంథకర్తగా జకరియా ఉంటున్నాడు. గ్రంథకర్త ఎప్పుడు కూడా పొడవబడలేదు. జకరియా ఎప్పుడు అయినా యాత్రలో ఆయన ఉన్నటువంటి దినాలలో ఎప్పుడు కూడా పొడవబడలేదు. తర్వాత ఇదే ప్రవచనము మళ్ళా కీర్తనకారుడు రాస్తూ, దావీదు రాస్తూ అంటాడు. కీర్తన ఇరవై రెండో అధ్యాయము పదహారో వచనాన్ని మనం ఒకసారి చూద్దాం. కుక్కలు నన్ను చుట్టుకొని ఉన్నవి, దుర్మార్గులు గుంపు కూడి నన్ను ఆవరించి ఉన్నారు. వారు నా చేతులను నా పాదములను పొడిచి ఉన్నారు. నా ఎముకలన్నీ నేను లెక్కింపగలను. వారు నిదానించుచు నన్ను తేరి చూచుచున్నారు. నా వస్త్రంలో వారు పంచుకొని ఉన్నారు. నా అంగి కొరకు చీట్లు వేయిచున్నారు అని రాయబడ్డది. దేవుని బిడ్డలారా, ఇక్కడ మాట్లాడుతూ ఉన్నాడు దావీదు కూడా ప్రవచిస్తూ ఉన్నాడు. ఇక్కడ దావీదు రాజు ప్రవచిస్తూ అంటా ఉన్నాడు, ఇక్కడ రాయబడ్డటువంటి మాట ఏంటంటే దేవుని బిడ్డ, నా చేతులను నా పాదములను పొడిచి ఉన్నారని అంటున్నాడు. దావీదు యొక్క జీవితాన్ని మనము చూసినట్లయితే, దావీదు రాజు యొక్క జీవితాన్ని మనం గమనించినట్లయితే, ఆయన జీవితంలో ఎప్పుడు కూడా ఆయన చేతులు ఆయన కాళ్ళు పొడవబడలేదు. ఇది ప్రవచనము, పరిశుద్ధాత్మ ద్వారా రాయించబడుతున్నటువంటి మాట. ఈ మాట ఎవరి గురించి రాస్తా ఉన్నాడంటే ప్రభు అయినటువంటి యేసు క్రీస్తుల వారి గురించి రాయబడుతున్నటువంటి మాట దేవుని బిడ్డలారా. ఆయన చేతుల ఆయన చేతులలో పొడవబడ్డాయి, ఆయన చేతులు పొడవబడ్డాయి, ఆయన పాదములు పొడవబడ్డాయి, ఆయన పక్కలో పొడవబడ్డది దేవుని బిడ్డలారా. అయితే దావీదు సంతతి మీదికి, ఇజ్రాయేలు సంతతి మీదికి, లేకపోతే యెరూషలేము సంతతి మీదికి కరుణ నొందించు ఆత్మ వచ్చినప్పుడు, విజ్ఞాపన చేసే ఆత్మ వారి మీదికి వచ్చినప్పుడు దేవుని బిడ్డలారా, వారు ఆ పొడిచిన వారిని చూస్తూ వారు ప్రలాపిస్తారు దేవుని బిడ్డలారా. రొమ్ములు బాదుకుంటారని ఉన్నది దేవుని బిడ్డలారా. వాళ్ళు ఏడుస్తారు. ఎవరు ఈ దావీదు సంతతి అంటే అక్షరానుసారంగా తీసుకుంటేనేమో దావీదు యొక్క సంతానమే. మనం ఆత్మీకంగా తీసుకున్నట్లయితే దేవుని బిడ్డలారా, మనం ఆత్మీకంగా ఈ పాదాన్ని, ఈ మాటను మనం తీసుకున్నట్లయితే, విశ్వాసం కలిగిన వాడిని దావీదు అబ్రహాము సంతానం అంటాం. ఎవరైతే విశ్వాసంలో ముందుకు సాగుతూ ఉంటారో వాళ్ళు అబ్రహాము సంతానముగా ఎంచబడతారు. ఎవరైతే విధేయత కలిగి జీవిస్తారో వారిని ఇస్సాకు సంతానముగా ఎంచబడతారు. వాళ్ళు ఇస్సా ఇస్సాకు సంతానముగా చెప్పుకుంటారు. ఎవరైతే ప్రార్థన పూర్వకంగా ప్రార్థనలో పోరాడతారో వాళ్ళు దేవుని బిడ్డలారా యాకోబు సంతతిగా వాళ్ళు చెప్పబడతారు. దేవుని బిడ్డలారా, ఎవరైతే పాపను విసర్జించి పారిపోతారో వాళ్ళు యోసేపు సంతతిగా చెప్పబడతారు దేవుని బిడ్డలారా. ఇక్కడ దావీదు సంతతి అంటే దేవుని బిడ్డలారా, ఎవరైతే దేవుణ్ణి ఆరాధిస్తారో, ఎడతెగక ఆరాధిస్తారో, వాళ్ళ హృదయాలు తెరిచి దేవుణ్ణి ఆరాధిస్తారో వారే దావీదు సంతతి దేవుని బిడ్డలారా. వారి పైన కరుణ నుండి ఆత్మ కుమ్మరించబడుతుంది. వారి పైన ఆయన విజ్ఞాపన చేసే ఆత్మ కుమ్మరించబడుతుంది. ఆ ఆత్మ వారి పైకి వచ్చినప్పుడు, ఆయన ఆరాధించే వారికి ఆయన ఆత్మ వచ్చినప్పుడు, ఆయన ఆరాధించే వారికి ఆ విజ్ఞాపన చేసే ఆత్మ వచ్చినప్పుడు దేవుని బిడ్డలారా, ఆ పొడిచిన వారిని చూస్తూ, ఆ సిలువను చూస్తూ దేవుని బిడ్డలారా వాళ్ళు ప్రలాపిస్తారు, వాళ్ళు ఏడుస్తారు దేవుని బిడ్డలారా, వాళ్ళు రొమ్ములు బాదుకుంటారు. పెద్ద కుమారుని పోగొట్టుకున్నప్పుడు ఎంతగా ఏడుస్తారో కుటుంబము, ఎంతగా గోజాడుతారో బిడ్డలు. ఆ విధముగా ఆ సిలువను చూస్తూ, ఆ ప్రభువును చూస్తూ, ఆ మరణించిన వారిని చూస్తూ, మన కొరకు ప్రాణము పెట్టిన బిడ్డలు ఆ దేవాది దేవుణ్ణి చూస్తూ దేవుని బిడ్డలారా అంతగా దావీదు సంతతి వారు ప్రలాపిస్తారు. ఇక్కడ రాయబడ్డటువంటి మాట, యెరూషలేములో నివాసం ఉన్న వారి పైన కరుణ నొందించు ఆత్మ వస్తుంది. వారి మీదకి కరుణ నొందే ఆత్మ వస్తుంది. విజ్ఞాపన చేసే ఆత్మ వారి మీదకి వచ్చినప్పుడు వారు కూడా దేవుని బిడ్డలారా వాళ్ళు కూడా ప్రలాపిస్తారు, వాళ్ళు కూడా ఏడుస్తారని రాయబడ్డది. ఎవరు ఈ ఇజ్రాయేలు అంటే దేవుని బిడ్డలారా, ఎవరు ఈ యెరూషలేము నివాసులంటే, నెహెమ్యా గ్రంథము పదకొండవ అధ్యాయము మొదటి వచనంలో సెలవిచ్చినట్టుగా అక్కడ అధికారులు నివాసము కొరకు ఆ పట్టణము ఏర్పరచబడ్డది.
అక్కడ అధికారులు ఉంటారు, ఉన్నత స్థానంలో ఉన్నవారు ఉంటారు. తర్వాత అక్కడ దేవుని బిడ్డలారా పదకొండో అధ్యాయము మొదటి వచనంలో పది మందిలో ఒకరిని ఏర్పాటు చేసుకొని ఎన్నుకొని అక్కడ నివాసం ఏర్పాటు నివాసము చేయడానికి అక్కడ అర్హత కల్పిస్తున్నట్టుగా చూస్తా ఉన్నాం. చదవమ్మ మాట.
జనుల అధికారులు యెరూషలేములో నివాసము చేసిరి.
జనుల అధికారులు జనుల అధికారులు యెరూషలేములో నివాసము చేస్తారు.
మిగిలిన జనులు పరిశుద్ధ పట్టణమగు యెరూషలేమునందు
మిగిలిన జనులు పరిశుద్ధ పట్టణమగు యెరూషలేమునందు పది మందిలో ఒక్కరు నివాసం చేస్తారు.
పది మందిలో ఒకడు నివసించున్నట్లును,
అమ్మ చాలు.
మిగిలిన తొమ్మిది
మిగిలిన తొమ్మిది మంది బయట నివాసం చేయాలి.
వేరు పట్టణంలో.
పది మందిలో ఒక్కరు నివాసం చేసే స్థలమే యెరూషలేము. అంటే పది మందిలో ఒకరు ప్రత్యేకించబడతా ఉన్నారు, పది మందిలో ఒకరు ఏర్పరచబడతా ఉన్నారు, పది మందిలో ఒకరు దాని కొరకు నియమించబడతా ఉన్నారు. అంటే కోరుకొనబడతా ఉన్నారు, ఎన్నుకొనబడతా ఉన్నారు, ప్రత్యేకించబడతా ఉన్నారు. అంటే యెరూషలేము నివాసుల మీద ఆ కరుణ ఆత్మ వచ్చినప్పుడు దేవుని బిడ్డలారా, అంటే ఎన్నుకున్నవాడు ఎన్నుకున్న వారిపైన, ఏర్పరచబడినటువంటి వారిపైన, ఆ ప్రభు ఎన్నుకున్న వారిపైన ఆ కరుణ నొందించు ఆత్మ వచ్చినప్పుడు, ఆ పరిశుద్ధాత్మ దేవుడు వారి మీదకి వచ్చినప్పుడు, విజ్ఞాపన చేస్తే ఆత్మ వారి పైకి వచ్చినప్పుడు దేవుని బిడ్డలారా, ఆ పొడిచిన వాడిని చూస్తూ, ఆ ప్రభువుని సిలువలో ఉన్నటువంటి ప్రభువుని చూస్తూ దేవుని బిడ్డలారా వాళ్ళు ప్రలాపిస్తారు. ఒక మాట చూద్దాం. యోహాను సువార్త పత్రిక పంతొమ్మిదో అధ్యాయము ఒక మాట మనం అక్కడ ఉన్నటువంటి మాట మనము చూద్దాం. దేవుని బిడ్డలారా, నెరవేర్పు, ఈ ప్రవచన మాట అక్కడ మనకు నెరవేర్పుగా కనబడతాం సువార్త పత్రికలో. యోహాను సువార్త పత్రిక పంతొమ్మిదో అధ్యాయము ముప్పై నాలుగో వచనం అలా రాయబడి ఉన్న దేవుని బిడ్డలారా ఒకసారి చదవండి ఆ మాట.
సైనికులలో ఒకడు ఈటతో ఆయన ప్రక్కను పొడిచెను.
సైనికులలో ఒకడు ఈటతో ఆయన పక్కను పొడిచెని పొడిచెను, వెంటనే రక్తమును నీళ్లును కారెను.
వెంటనే రక్తమును నీళ్లును కారెను. ఇది చూచి వాడు సాక్ష్యం ఇచ్చుచున్నాడు, అతని సాక్ష్యము సత్యమే, మీరు నమ్మునట్లు అతడు సత్యము చెప్పుచున్నాడని ఆయన నెరుగును ఆయన నెరుగుదురు.
ఇది చూచిన వాడు సాక్ష్యమిచ్చుచున్నాడు, అతని సాక్ష్యము సత్యమే, మీరు నమ్మునట్లు అతడు సత్యము చెప్పుచున్నాడని ఆయన నెరుగును.
అతని ఎముకలలో ఒక్కటైనను విరగబడలేదు.
అతని ఎముకలలో ఒకటైనను విరువబడదు
తాను లేఖనంలో నెరవేరినట్లు అవి జరిగెను అవి జరిగెను.
అను లేఖనము నెరవేరునట్లు ఇవి జరిగెను.
మరియు తాము పొడిచిన వాని తట్టు చూతురు అని మరి ఒక లేఖనము చెప్పుచున్నది.
మరియు తాము పొడిచిన వాని తట్టు చూతురు అని మరి ఒక లేఖనము చెప్పుచున్నది. దేవుని బిడ్డలారా, ఇక్కడ లేఖనం నెరవేర్చబడ్డట్టుగా చూస్తా ఉన్నాం.
అటు తర్వాత
యేసు ప్రభుల వారు మరణం పొందిన తర్వాత, యేసు ప్రభుల వారు ఆ శిలువ పైన మరణం పొందిన తర్వాత ఒక సైనికుడు వచ్చి ఆయన పక్కలో బల్లముతో పొడిచి చూస్తా ఉన్నాడు. పొడిచినప్పుడు రక్తమును నీళ్లు కూడా పక్కలో నుండి కారినట్టుగా చూస్తా ఉన్నాం. ఆయన సత్యవంతుడని ఇప్పుడు ఆయన సాక్ష్యం ఇస్తా ఉన్నాడు. ఆ సైనికుడు సెలవిస్తా ఉన్నాడు, ఈయన నిజముగా సత్యవంతుడు, ఈయన నిజముగా దేవుని కుమారుడు, ఈయన నిజముగా రాజు అని దేవుని బిడ్డలారా ఇప్పుడు ఆయన సాక్ష్యం ఇస్తా ఉన్నాడు. ఈయన నీతిమంతుడని, సత్యవంతుడని ఆ దేవాది దేవుని గురించి ఆ పొడిచిన వాడు సాక్ష్యం ఇస్తా ఉన్నాడు. దేవుని బిడ్డలారా, ఆల్రెడీ అక్కడ యేసు ప్రభుల వారు చనిపోయినట్టుగా ముందు వచనంలో కనబడతాం. చనిపోయే మృతి చెందినట్టుగా గమనించి కూడా పొడుస్తా ఉన్నట్టుగా చూస్తా ఉన్నాం దేవుని బిడ్డలారా. చనిపోయిన తర్వాత ఎందుకు పొడుస్తా ఉన్నాడంటే లేఖనము నెరవేర్పు జరుగుతూ ఉంది ఒక మాటగా. తర్వాత ఆదికాండానికి మనం గమనించినట్లయితే ఆదాములో నుండి అవ్వ వచ్చింది. పక్కటెముకలలో ఒక ఎముకను తీసుకొని దేవాది దేవుడు అవ్వను చేసినట్టుగా చూస్తూ ఉన్నాం. తర్వాత ఆమె పాపము చేసినట్టుగా చూస్తూ ఉన్నాం. తర్వాత ఆ పాపము మానవ జాతి అంతటి కూడా సంచరించినట్టుగా చూస్తూ ఉన్నాం. వాళ్ళు ఏదైనా తోట నుండి వెలివేయబడ్డట్టుగా చూస్తూ ఉన్నాం. ఇప్పుడు ఆ పాపము కొట్టివేయబడాలి, ఇప్పుడు ఆ శాపము కొట్టివేయబడాలి. దేవుని బిడ్డలారా, అప్పుడు వారు ప్రభుతో సహవాసము కలిగి ఉన్నవారు, ప్రభుతో నడిచిన వారు, ప్రభు స్వరాన్ని విన్నవారు, ప్రభుతో మాట్లాడిన వారు. వాళ్ళు అది దూరం అయిపోయింది. ఆ ఏదెను వనం నుండి దూరపరచబడ్డారు. ప్రభుతో సహవాసము కోల్పోయారు, ప్రభు యొక్క సన్నిధానమును కోల్పోయారు, ప్రభు యొక్క ఆత్మను కోల్పోయారు, ప్రభుకు దూరముగా వెళ్ళిపోయారు. దేవుని బిడ్డలారా, దేవాది దేవుడు ఈ లోకానికి వచ్చింది. దేవాది దేవుడు ఈ శిలువ మరణం ఎందుకు పొందాడంటే ఆయన రక్తము ద్వారా, ఆయన చిందించినటువంటి రక్తము ద్వారా, తన యొక్క ప్రాణ త్యాగము ద్వారా సంఘాన్ని కనుటకే, సంఘమును ఏర్పరచుటకే దేవుని బిడ్డలారా ఈ లోకానికి వచ్చినట్టుగా చూస్తా ఉన్నాం. ఎందుకు సంఘము ఏర్పరచబడ్డదంటే దేవుని బిడ్డలారా, పోయినటువంటి సహవాసము మళ్ళా రావాలి, కోల్పోయినటువంటి మహిమ మళ్ళా పొందుకోవాలి, పోయి కోల్పోయినటువంటి ఆ దేవునితో మాట్లాడడము మళ్ళా అనుభవించాలి తన ప్రజలు. అందుకొరకు దేవాది దేవుడు ఈ లోకానికి వచ్చినట్టుగా చూస్తా ఉన్నాం. పాపపు యొక్క శాపపు యొక్క కట్లన్నింటినీ కూడా తెంచి వేసినట్టుగా మనము చూస్తా ఉన్నాం. అందుకే ఆనాడు ఆ పక్కలో నుండి వచ్చినటువంటి ఎముక ద్వారా చేయబడినటువంటి స్త్రీ ద్వారా పాపం వచ్చినట్టుగా దేవుని బిడ్డలారా, ఈనాడు మన ప్రభు యొక్క పక్కటలో నుండి పక్కలో నుండి ఒక సంఘము ఉద్భవించినట్టుగా మనం చూస్తా ఉన్నాం. దేవుని బిడ్డలారా, ఇది కొత్త ఆయన కొత్త నిబంధనకు సూచనగా ఆయన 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 ప్రాణ త్యాగము ద్వారా ఏర్పడినటువంటి సంఘముగా ఇది ఉన్నది. గొప్ప కార్యము ఈ దినమున నీ కొరకు నా కొరకు ప్రభుల వారు చేశారు. ఎందుకు ఆ కార్యం అంటే దేవుని బిడ్డలారా, నీ యొక్క నా యొక్క పాపముల నుండి విడిపించబడాలి. నీ యొక్క శాపము నుండి, నీ యొక్క పాపము నుండి నువ్వు విడిపించబడాలి. నీ యొక్క బంధకముల నుండి నువ్వు విడిపించబడాలి. నీ యొక్క కట్ల నుండి నువ్వు విడిపించబడాలి. నీ యొక్క చెరల నుండి నువ్వు బయటకు రావాలి. ప్రభు నిన్ను ఆరాధించగలగాలి. ప్రభుతో సహవాసము కలిగి ఉండాలి. ప్రభు నిన్ను వెంబడించగలగాలి. ప్రభు యొక్క బాటలో నువ్వు నడవగలగాలని దేవుని బిడ్డలారా, ఆయన నీ కొరకు ఆ సిలువలో ఆయన పొడవబడ్డట్టుగా చూస్తా ఉన్నాం. ఇక్కడ పొడవబడినటువంటి క్రీస్తుగా మనకు కనబడతా ఉన్నాడు దేవుని బిడ్డలారా.
లేఖనాలు సెలవిస్తా ఉన్నాయి. ప్రకటన గ్రంథము ఒకటో అధ్యాయం ఏడవ వచనంలో దేవుని బిడ్డలారా, ఆయన మేఘారూఢై వచ్చుచున్నాడు, ఆయన త్వరగా వచ్చుచున్నాడు, ఆయనను పొడిచినటువంటి ప్రతి నేత్రము కూడా ఆయనను చూచున్నాడని లేఖనాలు సెలవిస్తా ఉన్నాయి దేవుని బిడ్డలారా. ప్రతి వారు కూడా ఆయన ఎదుట మోకాలు వంగునని సెలవిస్తా ఉన్నది దేవుని బిడ్డలారా. లేఖనం చదవండి అమ్మా, ఒకటో అధ్యాయం ఏడవ వచనం, ప్రకటన గ్రంథం ఒకటో అధ్యాయం.
ఇదిగో ఆయన మేఘారూఢుడై వచ్చుచున్నాడు, ప్రతి నేత్రము ఆయనను చూచును, ఆయనను పొడిచిన వారును చూచెదరు చూచెదరు భూజనులందరూ ఆయనను చూచి రొమ్ము కొట్టుకొందురు.
ఇదిగో ఆయన మేఘారూఢై త్వరగా వచ్చుచున్నాడు, ప్రతి నేత్రము ఆయనను చూచును, ఆయనను పొడిచిన వారును చూచెదరు, భూజనులందరూ ఆయనను చూచి రొమ్ము కొట్టుకునేదరు.
అవును, ఆమేన్.
అవును, ఆమేన్. దేవుని బిడ్డలారా, ఈ మాట జరుగుతుంది దేవుని బిడ్డలారా. మళ్ళా మన ప్రభు రాబోతా ఉన్నాడు. ఆ దినమున భూజనులందరూ కూడా ఆయనను చూస్తారు. భూలోకంలో ఉన్నటువంటి ప్రజలందరూ కూడా ఆ దినమున ప్రభువును చూస్తారు. ఆయనను పొడిచిన వారు కూడా చూస్తారు. ఆ దినమున రొమ్ములు బాదుకున్న ప్రయోజనము లేదు. నేడే అనుకూల దినము, నేడే మిక్కిలి అనుకూల సమయము. దేవుని బిడ్డలారా, ఆ చేసినటువంటి కార్యాన్ని నువ్వు చూడగలిగినట్లయితే, నువ్వు నేత్రాలు తెరుచుకొని ఆ ప్రభు యొక్క త్యాగమును నువ్వు గుర్తించగలిగినట్లయితే, అది నీ కొరకే, అది నీ బంధకాలను తెంచుట కొరకే, నీ పాపము నుండి విడిపించుట కొరకే. ఆ ప్రభువు పొడవబడినాడని, ఆ ప్రభువు శిలువ మరణం పొందినాడని, ఆ ప్రభువు నీ కొరకు మరణించి మృత్యుంజయుడుగా లేచినాడని నువ్వు విశ్వసించగలిగినట్లయితే దేవుని బిడ్డలారా, ప్రభుతో మనము కూడా అక్కడ ఉంటాం. ప్రభుతో మనము కూడా జయం పొందుకున్న వారిగా ఉంటాం. ప్రభుతో నిత్యరాజ్యంలో నువ్వు నేను ఉంటాం దేవుని బిడ్డలారా. కనుక ఎవరైతే దావీదు సంతతిగా ఉంటారో, ఎవరైతే యెరూషలేము నివాసులుగా ఉంటారో వారి మీదికి కరుణ నుంచి ఆత్మ వస్తుంది. దేవుని బిడ్డలారా, అనేకులు ఈ దినమున అంటా ఉన్నారు, మేము ఆత్మను పొందుకోవట్లేము అని అంటా ఉన్నారు. వాళ్ళు ఆరాధించే వారిగా లేరు, వాళ్ళు ప్రభు కొరకు ప్రత్యేకించుకుంటున్న వారిగా లేరు. కనుకనే పరిశుద్ధాత్మ దేవుడు వారి మీదకి రావడము లేదు. కరుణ నొందించు ఆత్మ వారి మీదకి రావడము లేదు. విజ్ఞాపన చేసే ఆత్మ వారి మీదకి రావడము లేదు. విజ్ఞాపన చేసే ఆత్మ, కరుణ నొందించు ఆత్మ, ఆ పరిశుద్ధాత్మ దేవుడు ఈ దినమున మన మీదకి వచ్చినప్పుడు దేవుని బిడ్డలారా, మన రోములు బాదుకుంటూ మన పాపములను నిమిత్తము మనం ఆయన ఆయనకు వ్యతిరేకంగా జీవించిన విధానమును బట్టి, ఆయనకు వ్యతిరేకంగా నడిచిన విధానమును బట్టి, ఆయనకు వ్యతిరేకంగా అనుసరించినటువంటి ఆయాస కార్యములను బట్టి దేవుని బిడ్డలారా మనము ప్రలాపిస్తాం. కనుక మనము దావీదు సంతతి వలె ఉండాలి, మనం యెరూషలేము నివాసుల వలె ఉండాలి. ఆ ప్రభు యొక్క సిలువను చూస్తూ మనము సాగే వారిగా ఉండాలి. ఆ ప్రభు యొక్క రెండో రాకడకై మనము సిద్ధపడిన వారిగా ఉండాలి. ఆ ప్రభు యొక్క సన్నిధానంలో మనము నిత్యము నడవగలగాలి దేవుని బిడ్డలారా. అవును దేవుని బిడ్డలారా, ప్రభు త్వరగా రాబోతున్నాడు. మనమందరము కూడా సిద్ధపడదాం, మనల్ని మనం సరిదిద్దుకుందాం. ప్రభు యొక్క రాకడకై, ఆ నిత్య రాజ్యముకై మనము వేచి ఉందుముగాక. ఆమేన్.